ఇప్పుడు స్టార్ట్ అయ్యా. బోలో కైలాస భగవానికి జై, బోలో కైలాస భగవానికి, బోలో కైలాస భగవానికి. మహా మైవాంతిక దేవాలయము క్షేత్రము బుగ్గ. ఎందుకంటే ఎల్లప్పుడూ కూడా శివుణ్ణి అభిషేకించే క్షేత్రమే బుగ్గ. అంటే పూర్వకాలం ముందు యతీశ్వరులు, నాగసాధువులు, యోగి పుంగవుల కోరిక మేరకు వారు ఈ ప్రాంతంలో తపస్సు చేసి మహాశివరాత్రి పర్వకాలానికి ఒక కృతి కాలంలో వారు కాశీ వెళ్ళి వచ్చేవారు. ఇలా వెళ్తూ అలా వస్తూ వారు వృద్ధులైపోయాట. ఇప్పుడు స్వామి శంకర, మహాశివరాత్రి వచ్చిందయ్యా, పశుపతి మంగళం నీలకంఠ మంగళం నిగమ గమన మంగళం నీలకంఠ మంగళం. స్వామి దర్శనమేమని చెప్పేసరికి వచ్చా మీ భక్తికి మెచ్చిన నేనే వస్తున్నా చెప్పి ఈ మూడు కొండలు తూర్పు, ఉత్తరము, పశ్చిమంలో జగ జగాయమానంగా స్వయంభూగా వెలిసిన దేవాలయమే బుగ్గ. అప్పుడు ఆ దృశ్యాన్ని స్వామి శంకర అభిషేకమే శంకర నీకు అభిషేకం కావాలయ్యా, సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానుటువంటి పరమాత్మ శంకర అసలుకి వారు శంకరుని ఆజ్ఞ మేరకు గంగాదేవిని ప్రార్థించింది. గంగా మన మటమర లేదు, మత్స్యాలు లేదు, కుంభాలు లేదు, ఉన్నది ఇక్కడ బుగ్గల. అప్పుడు స్వామి ఆజ్ఞ మేరకు ఈ అమ్మవారు గలగల గలగల పారుతూ ఆకాశం నుండి అప్పుడు ప్రార్థించింది. ఏమని ప్రార్థించిండు? దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువన తారిణి గగన తరంగిణి శంకర మౌలి విరాజిత విమలే. ఓ తల్లి, నీవు రావాల తల్లి, దేవతగా దేవత అమ్మ అనేసరికి ఆ అమ్మవారు జాలువారుతూ ఈ విధంగా జాలువారుతూ జాలువారుతూ వచ్చి శివుణ్ణి సేవించట. ఎందుకంటే శివుడు వట్టివాడ, దేవుళ్ళకే దేవుడాయ, మహాదేవుడైన విషాన్ని మింగిండు. క్షీరసాగర మదనంలో సాగర మదనమైందట. అందులో మొట్టమొదటిసారి ఏమైంది? విషం వెళ్ళింది, దాని తర్వాత అమృతం వెళ్ళింది. అప్పుడు విష్ణుమూర్తి, ఇంద్రుడు, బ్రహ్మదేవుడు, సకల దేవతలు, సకల ప్రాణికోటి శంకర నువ్వు తప్ప నేను మాకు ముట్టుకోలేమయ్యా. చెల్లి కైలాసముదొచ్చి శంకరుని వాసద్వారం చేరి అందరు దేవతలు స్వామి శంకరాలు రావాలయ్యా, ఆ విషయం నువ్వు తీసుకునేసరికి అమ్మవారి కోరిక మేరకు ఆ విషయాన్ని మింగి సకల ప్రాణికోటిగా ఆయన మేలు చేసిండు. అందుకే మహాదేవుడు అయింది. అలాంటి దేవుడు మన బుగ్గలో కూర్చున్నాడు. ఇరవై నాలుగు గంటలు ఒక లిప్త కాలం కూడా ఆగకుండా ఈ విధముగా స్వామిని సేవించే క్షేత్రమే బుగ్గ. ఇలాంటి దేవాలయం తెలంగాణ, ఆంధ్ర, భారతదేశంలో కూడా ఎక్కడ కానరాదు. అంత గొప్ప పవిత్రమైన దేవాలయం బుగ్గ. ఈ విధముగా స్వామి మీదకి నీళ్లు ఇరవై నాలుగు గంటలు స్వామి మీదకి ఈ విధంగా ఇరవై నాలుగు గంటల వచ్చే దేవాలయం అంటే ఇట్లా బుడబుడ బుడబుడ అని పొంగి పడేదే బుగ్గ. ఇలాంటి దేవాలయం తెలంగాణ, ఆంధ్ర, భారతదేశంలో గొప్ప లేదు.
వావ్, సూపర్.
ఎందుకంటే ఆయన
దగ్గర
ఓం పరహితము సేయునెవ్వరు పరమ పరమహితుండగున తండ్రి భూత పంచకములకు స్వామి విషయాన్ని మింగాడు. కమటం వై ఇక్కడ ఒక్కసారి ఈ గంగాదేవిని ఎవరైతే తాగుతారో, ఎవరైతే సేవిస్తారో వాళ్ళకు రోగనాశిని, దుఃఖనాశిని, పాపనాశిని పోయి సకల మానవులు ఏమవుతారు? పునీతులు అవుతారు. ఇది తాగుతున్నది అందుకనే అన్నాడు, తవ జల కమనం ఏదని పీతుం పరమ పదము కలు తేనగు గీతం.
తీసుకో. వచ్చినాయి మొత్తం
ఇంత గొప్ప దేవాలయం ఎల్లప్పుడూ కూడా స్వామి సేవించే దేవాలయం బుగ్గ. ఒక్క నిమిషం ఒక్క నిమిషం కూడా ఆగదు.
ఇరవై నాలుగు గంటలు పడుతుంది.
ఇరవై నాలుగు గంటలు మూడు నాలుగు రోజులు, ఎండాకాలం వర్షాకాలం కూడా స్వామి సేవిస్తుంది. స్వామి అంటే అంత ఇష్టం. శంకరుడు అంటే ఏంటి ఆయన అంత గొప్ప దేవుడు ఆయన. ఎందుకంటే మహా ఏ దేవుడు లేడుగా, సద్యోజాత వామదేవుడు. అందుకనే ఓం నిల్చోండి, పత్రా పెట్టుకొని పట్టుకొని ఓం ఇందు వారే ప్రథమ స్థితువా నిరాహారో మహేశ్వరా నక్తం అవశ్యామి దేవేశాం ఏకబిల్వం. ఓం ఏకబిల్వం శివార్పణం.
ఓం
ఓం ఏకబిల్వం శివార్పణం. ఏకబిల్వం శివార్పణం. సహస్ర వేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం.
శివార్పణం.
బలో కైలాస భగవానికి, బలో కైలాస భగవానికి
జై జై.
శుభం.
బా.
ఇన్నేళ్ళ చీకటి గుండెల్లో.